ఫస్ట్ రోజే ఇంతమంది వచ్చారంటే ఇంకా రేపటి నుంచి ఇంకా ఈ 15 రోజులు ఇంకా ఎంతమంది వస్తారో తెలియదు. ఫస్ట్ రోజు తక్కువ వస్తారు, తర్వాత జనం పెరుగుతారు, ఇంకా ఎక్కువ అవుతారు. పోయినసారి కుంభమేళ త్రివేణి ఫస్ట్ రోజు 2-3 రోజులు తక్కువే వచ్చారు, తర్వాత తర్వాత కోట్లకు జనం వచ్చారు. చేతి. ఇవాళ రోజున ఎంత చెప్పినా కూడా తక్కువే. కృత్తికా నక్షత్రము ఫస్ట్ రోజు కార్తీక దీపము, కార్తీక మాసం తమిళనాడులో దీపం వెలిగించిన రోజు. ఈ 15 రోజులు జనము చూడు ఇప్పుడే ఎట్లా ఉన్నారంటే అసలు ఇసుకైతే కాలటోళ్ళు అట్లా ఆ విధంగా ఉన్నారు.
தண்ணி ஒண்ணு என்ன? அதுக்கு பதில் தான் கரும்பு தண்ணி குடிச்சா யூரின் வந்து.
బోర్డు ఇక్కడ దేవస్థానము. మనం ఇప్పుడు ఈ టైంలో ఈ దేవస్థానాన్ని చూడలేము. ఈ జనంలో ఇంత రష్లో అన్ని దేవస్థానాలు నిలబడి చూడాలంటే చూడలేము. అందుకని దాన్ని పోతానే చూసుకుంటూ పోవాలి. ఇక్కడ వెట్టలో ఇక్కడ మొత్తం ఇక్కడ వంట చేసే కాడ జనాలు వచ్చి మొత్తం వీడియో తీయమన్నారు. ఇట్లా వీడియో తీసే కనీసం 15 నిమిషాలు పట్టింది. యూట్యూబ్ ఏంటంటే ఒక 5 నిమిషాలు 7 నిమిషాలు లాస్ట్. ఎక్కువ టైం తీసుకుంటే అది వదలరు వాళ్ళు, పోదు. ఈ 15 రోజులు ఎక్కడైనా కూడా ప్రతి ఒక్కసాట అన్నదానం చేస్తారు కాబట్టి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి తిరిగి ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారు. ఎక్కడైనా మీరు ప్రశాంతంగా కూర్చొని అన్నం తిని మీరు ఎటువంటి భయము లేకుండా ప్రశాంతంగా మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని లేదా మీకు వచ్చినటువంటి మంత్రాన్ని కూడా మీరు జపం చేసుకుంటూ ప్రదక్షిణ చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా ఈ 15 రోజుల్లో మంచి శుభకార్యములు కానీ, పెళ్ళి కానీ, ఇంకా ఏదైనా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ అన్నీ కూడా నెరవేరుతాయని మేము అనుకుంటున్నాము. మీరు కూడా అదే విధంగా అనుకొని మీరు ఈ గిరి ప్రదక్షిణము చేస్తారని కోరుకుంటున్నాను. కార్తీక మాసం, తమిళనాడు, తిరువణ్ణామలై, అరుణాచలం.
మోకాళ్ళ నొప్పులు చూస్తా, మోకాళ్ళ నొప్పులు చూస్తా, ఇదే చెప్పు. వాయిన్.